ఈ వారం కాకుండా అంతకుముందు అమ్మ ఏ రాజు గురించి ధ్యానించాము అంటే రాజైనటువంటి హిజ్కియా గురించి మనం విన్నాం. పదిహేను సంవత్సరాల ఆయుష్ అనేది హిజ్కియా పొందుకున్నాడు. ఎలా పొందుకోగలిగాడు అంటే అతని యొక్క ప్రవర్తన. చిన్న ప్రార్థన చేశాడు, అయ్యా నేను ఎలాగూ యథార్థవంతుడుగా సత్యవంతుడుగా నీ సన్నిధిలో నిలిచి ఉన్నానో ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటే జ్ఞాపకం చేసుకుని పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. ఎంత గొప్ప సాక్ష్యమో కదా. అలాంటి గొప్ప సాక్ష్యము కలిగినటువంటి హిజ్కియా యొక్క కుమారుడు పేరు మనష్షే. యూదాను పరిపాలించినటువంటి పద్నాలుగవ రాజు. ఈ రాజులందరిలోనూ ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు ఎవరైనా ఉన్నారు అంటే ఈరోజు మనం ధ్యానించేటువంటి రాజు మనష్షే మనష్షే. రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం.
మనష్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలెను.
మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేళ్ళవాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలేను.
అతని తల్లి పేరు హెప్సిబా.
చాలురా. ఇక్కడ రాయబడిన మాట అమ్మ ఎన్ని సంవత్సరాలు?
యాభై ఐదు.
అమ్మ యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. తండ్రి మనకి ఎలాగో తెలుసు, ఎవరంటే హిజ్కియా. తల్లి పేరు ఇక్కడ రాయబడింది హెప్సిబా. ఇప్పుడున్నటువంటి చక్కటి రాజు హిజ్కియా గురించి అమ్మ ఎంత గొప్ప సత్యాలు, ఎంత గొప్ప సాక్ష్యము, ఎంత చక్కటి యథార్థ ప్రవర్తన చూసామో, తండ్రిని మించిన తనయుడు అనిపించుకోవాల్సినటువంటి ఈ మనిషే ఎలాగూ పరి ప్రవర్తించాడు, ఎలాగూ పరిపాలించాడో మీ ముందు ఒక ఐదు ఆరు విషయాలు ముంచేస్తాను.
అతడు యెహోవా
బైబిల్లో క్రొత్త నిబంధనలో ఒక మాట మనం చూస్తాం, తప్పిపోయిన కుమారుడు. అమ్మ మనం విన్నామా? బైబిల్లో కొత్త నిబంధనలో తప్పిపోయిన కుమారుడు ఉంటాడు. క్రొత్త నిబంధనలో తప్పిపోయిన కుమారుడు ఎలాగో ఈ పాత నిబంధనలో కూడా తప్పిపోయిన కుమారుడు ఎవరైనా ఉన్నారంటే ఈయనే. తప్పిపోయిన కుమారుడు తరలి తిరిగి తన తప్పును తెలుసుకుని తండ్రి వద్దకు ఎలా వచ్చాడో, ఈ రాజైనటువంటి మనష్షే కూడా తప్పిపోయి తన తప్పును తెలుసుకుని తరలి తిరిగి తండ్రి వద్దకు వచ్చాడు. ఎలా తప్పిపోయాడు, ఎలా తరలి తిరిగి తన యొక్క తండ్రి వద్దకు వచ్చాడో మేము ముందుంచుతాను. తండ్రి వచ్చి రాగానే ఏం చేశాడు అంటే దేవాలయాన్ని శుభ్రపరిచాడు. ఈ రాజు మనష్షే ఏం చేశాడు అంటే అమ్మ వచ్చి రాగానే రెండవ విషయంలో అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించుచు ఇశ్రాయేలీయుల ఎదుట నిలువకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనములు చేసినట్టు హేయక్రియలు జరిగించుచూ వచ్చెను. అతను చేసినటువంటి హేయక్రియలు ఒక్కొక్కటిగా మనం చదువుకుంటూ వెళ్తే, అంతకుముందు ఆయన యొక్క తండ్రి అయినటువంటి హిజ్కియా ఏ విధంగా అయితే దేవాలయాన్ని శుభ్రపరిచి అమ్మ దేవుని యొక్క బలిపీఠాన్ని కట్టించి దేవాలయం ఉన్నటువంటి ఆహార వస్తువులు ఇవన్నీ ఏ విధంగా తీసేశాడు, ఈయన వచ్చి రాగానే తండ్రి చేసినటువంటి ఆ మంచి పనులన్నింటినీ తీసి బయటపడేశాడు. ఇక్కడ రాయబడి మాట, తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను అతడు తిరిగి కట్టించి, ఏ విధంగా అయితే మందిరంలో ఆ ఉన్నత స్థలాలని హిజ్కియా పడేశాడో ఆ పడేసినటువంటి ఉన్నత స్థలాలని ఈయన వచ్చి ఏం చేశాడు అంటే విగ్రహాలకు సంబంధించినటువంటి ఆ విగ్రహాలను తిరిగి కట్టాడు. తిరిగి కట్టడమే కాదు కానీ బయలుదేవతకు ఏకంగా బలిపీఠాన్నే కట్టేశాడు. అక్కడితో వదిలిపెట్టలేదు, ఈయన కొంచెం ముందుకు వెళ్ళి అమ్మ ఇశ్రాయేలు రాజు అయినటువంటి ఆహాబు చేసినట్లు దేవతా స్తంభాలను, ఓన్లీ బయలుదేవత వదిలిపెట్టేలా. ఆహాబు ఏం చేశాడు అంటే ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలను కట్టించేశాడు. రాజు అయినటువంటి ఆహాబు ఏ విధంగా అయితే విగ్రహాలని కట్టాడో మనష్షే కూడా అమ్మ విగ్రహాలన్నిటినీ ఎక్కడ మడితే అక్కడ కట్టేశాడు. కట్టేసి అలా వదలలేదు, కొత్తగా ఏం చేశాడంటే నక్షత్రములకు మ్రొక్కి వాటిని పూజించుచుండెను. క్రొత్త ఆచారము అనేది తీసుకొచ్చాడు. ఏంటి కొత్త ఆచారం అంటే అమ్మ నక్షత్రాలను పూజించటం. ఎత్తైనటువంటి పీటలను మళ్ళీ కట్టాడు, బయలుదేవతను ప్రతిష్ఠించాడు, బయలుదేవతకు బలిపీఠను కట్టాడు. ఇప్పుడు నక్షత్రాలను పూజించడం అనేది ప్రారంభించారు. ఎవరు ఇదంతా చేసిందంటే రాజైన మనష్షే. ఇంకొంచెం ముందుకు వెళ్ళేటువంటి ఆ ప్రయత్నం చేద్దాము. నాలుగో వచనంలో, మరియు నా నామము ఉంచుదనని యెహోవా సెలవిచ్చిన యెరూషలేములో అతడు యెహోవా మందిరమందు బలిపీఠములను కట్టించెను. ఆ మందిరములో మొత్తము పన్నెండు సాలలు ఉంటాయి. పన్నెండు సాలలలో రెండు సాలలలో ఏం చేశాడు అంటే ఆకాశ సమూహములకు అతడు బలిపీఠములను కట్టాను. అంతకుముందు నక్షత్రాలను పూజించాడు. ఇప్పుడు అమ్మ ఆకాశం అటువంటి ఆ గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు అన్నిటికీ కలిపి బలిపీఠాలను కట్టడం అనేది చూస్తాం. అంతకుముందు ఇశ్రాయేలు రాజులు చేసినటువంటి ఆ హేయక్రియలు ఏదైతే ఉన్నాయో అవి ఏంటి అంటే అమ్మ అతడు తన కుమారుని అగ్నిగుండమును దాటించి, తండ్రి ఎవరమ్మా? హిజ్కియా. హిజ్కియా ఎంత చక్కటి సాక్ష్యం ఉంది, కానీ కొడుకు వచ్చేటప్పటికి తండ్రికి పూర్తి ఆపోజిట్లో వెళ్ళిపోతున్నాడు అంతే. పదకొండు వచ్చి నేను చదువుతున్నాను చూడండి. తాను పెట్టుకున్న విగ్రహం వలన యూదావారు పాపము చేయుటకు కారకుడాయెను.
ఇతను విగ్రహారాధన చేసి యూదా వారందరూ విగ్రహారాధికులు అవ్వడానికి ఈ మనష్షే కారణమయ్యాడు. పన్నెండవ వచనంలోనే నేను చదువుతున్నాను చూడండి. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, వినువాని రెండు చెవులు గింగురు మనంత కీడు దేవుడు చేయబోతా ఉన్నాడంట. ఎందుకు చేయబోతా ఉన్నాడంటే యూదా వారందరూ విగ్రహారాధికులైపోయారు. ఎవరు అంటున్నారంటే అమ్మ యూదా ప్రజలను. ఎందుకు అంటున్నారంటే వాళ్ళు ఏం చేశారు? విగ్రహారాధికులయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, అగ్నిగుండముల మీద నడిపించడం, సోదిగాండ్రతోనూ శకునగాండ్రతోనూ సాంగత్యము చేయటము, అమ్మ ఆకాశ నక్షత్రములను ఆకాశంలో ఉన్నటువంటి దేవతలను పూజించటము, బయలుదేవతలను పూజించటము, చెక్కు విగ్రహాలను పెట్టుకోవటము, దేవునికి దూరమైపోవటము, ఈ విధంగా ప్రతి ఒక్క విగ్రహారాధన చేయటం వల్ల దేవునికి ఎంత కోపం వచ్చిందో ఒకసారి చూడండి. దేవునికి కోపము రావటమే కాదు కానీ ఐగుప్తుల నుంచి ఇప్పటి వరకు దేవుడు వారికి ఏదైతే కీడు చేశాడో ఆ కీడంతటిని కూడా యూదా వారి మీదకి నేను రప్పిస్తాను అనేటువంటి మాట చూస్తాం. ఈ మాట ప్రవక్త మనష్షే దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు అమ్మ మనష్షే ఏం చేయాలి? అయ్యో, నా వల్ల యూదా వారందరూ ప్రజలందరూ ఇంత కీడు అనుభవిస్తారా, ఎప్పటికైనా నేను మారదాము అనేటువంటి ఆలోచన చేయాలి. కానీ ఈ మనిషి అటువంటి ఆలోచన ఏమీ చేయలేదు. దేవుడు మాట అన్నాడంటే అమ్మ ఇక మాట ఎప్పుడైతే ఈ మాట అన్నారో మనిషి మారితే బాగుండేది, కానీ మనిషి మారలా. వెంటనే దేవుడు ఏం చేశాడు అనేది అమ్మ మీ ముందుంచి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తా. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదో వచనం నేను చదువుతున్నాను చూడండి. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. దేవుడే అష్షూరు వారికి చెప్పి అష్షూరు వారు యూదా వారి మీదకి వచ్చేలాగా చేశారంట. ఏం చేశారో తెలుసా? పారిపోకుండా గొలుసులతో కట్టి మనిషిను బంధించినట్లుగా చూస్తాం. ఒక రాజుని గొలుసులతో బంధించి బబులోనికి తీసుకెళ్ళిపోవటం అంటే అమ్మా ఎంత అవమానం అది.
బబులోను తీసుకెళ్ళిపోతే బబులోనులో సంకెళ్లతో బంధించబడినటువంటి మనిషే అక్కడుండి ప్రార్థన చేస్తున్నాడంట. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పదకొండు పన్నెండవ వచనం, అతడు శ్రమలలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలెడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ సంఖ్యలతో బంధించబడి బబులోనికి వెళ్ళిపోయారో అప్పుడు తగ్గించుకున్నాడంట, తన గర్వాన్ని తగ్గించుకున్నాడంట. తగ్గించుకొని అమ్మ దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభించాడు. తప్పిపోయిన కుమారుడు తన డబ్బంతా తీసుకుని వేరే దేశానికి వెళ్ళిపోయి అమ్మ ఆ డబ్బుతో అమ్మ జలసాలు సరదాలు ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చేసి డబ్బంతా అయిపోయాక ఫ్రెండ్స్ అందరూ విడిచిపెట్టేశాక పందుల పొట్టు తినడానికి ఏ విధంగా ప్రయత్నం చేశాడు. అప్పుడు అనుకున్నాడు, ఇదిగో మా నాన్న దగ్గర ఎంతోమంది పనివారు ఉన్నారు, ఆ పనివారిలో నేను ఒక పనివారుగా ఉండదాము అని ఒక్కసారి రికాల్ చేసుకుని తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఇతను కూడా చేయరాని తప్పులు చేయలేని పాపాలు ఎన్నో చేశాడు. దేవుని యొక్క శిక్ష, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపం ఆయన మీదకి వచ్చింది. సంఖ్యలతో బంధించబడి అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుసుకున్నాను, ఇదిగో నేను తప్పు చేయబట్టే కదా నాకు ఈ యొక్క శిక్ష, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, ఒకసారి నా దేవుణ్ణి ప్రార్థన చేద్దామని బహుగా తన్ను తాను తగ్గించుకుని ప్రార్థన చేస్తే మా దేవుడు ఏం చేశాడు? నువ్వు ఇంత పాపం చేసావు కాబట్టి నీ ప్రార్థన నేను ఆలకించను, చేయరాని తప్పులు చేసావు, చేయరాని పాపాలు చేసావు, నీ కొడుకుల్ని అగ్నిగుండం దాటించావు, సోదుగాండ్రతోనూ శకునిగాండ్రతోనూ జోదగాళ్ళతోనూ మంత్రగాళ్ళతోనూ సినిమా వాళ్ళతోనూ షికారులు చేస్తూ నీకు ఇష్టం వచ్చినట్టు జీవించావు, నీ ప్రార్థన నేను అసలు ఆలకించని ఆలకించను చిపో అన్నాడా? మన ధైర్యం ఏంటంటే అదే, ఎన్ని తప్పులైనా చేసేద్దాం, చివరికి ఒకసారి ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి రాకముందు నువ్వేం చేయాలి? ఇప్పుడు కన్నీటితో ప్రార్థన చేయాలి. ఎవరైతే వారు తప్పు తెలుసుకుని ప్రార్థన చేస్తాడో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తిరిగి బబులోను నుంచి క్షేమంగా ఆ రాజ్యానికి తీసుకురావటమే కాకుండా తిరిగి మరలా ఆయన ఏం చేశాడు? రాజుగా చేశాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే తన తప్పు తెలుసుకుని దేవుని యొద్ద పశ్చాత్తాపడి తన పాపం ఒప్పుకున్నాడో దేవుడు అతన్ని కనికరించి తిరిగి తన రాజ్యానికి తీసుకొచ్చిన తర్వాత ఏం చేశాడో తెలుసా? ఎక్కడైతే విగ్రహాలు పెట్టాడో, ఎక్కడైతే బలిపీఠాలు కట్టాడు, ఎక్కడైతే ఎత్తైన విగ్రహాలు పెట్టాడు, ఎక్కడైతే చెక్క విగ్రహాలు పెట్టాడో వాటన్నిటిని తీసి బయట పారేశాడు. పద్నాలుగు వచనం, రెండో దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం. ఇది అయిన తర్వాత అతడు దావీదు పట్టణము బయట గుహోనుకు పడమరగా లోయందు మత్స్యపు గుమ్మము వరకు ఓపేలు చుట్టూను బహు ఎత్తుగల గోడను కట్టించెను. మరియు యూదా దేశంలో బలమైన పట్టణమంటిని మరియు యెహోవా మందిరమును అన్య దేవతలను విగ్రహములను తీసివేసి యెరూషలేమునందున్న యెహోవా మందిర పర్వతమునందును తాను కట్టించిన బలిపీఠములన్నిటిని తీసి పట్టణము బయటికి వాటిని లాగివేయించును. ఇదియుగాక అతడు యెహోవా బలిపీఠమును బాగు చేసి దాని మీద సమాధాన బలులను కృతజ్ఞతార్పణను అర్పించుచు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను సేవించుడని యూదా వారికి ఆజ్ఞాపించాను. ఇతని వల్లనే యూదా వారందరూ విగ్రహారాధికులు అయ్యారు. ఇప్పుడు ఇతనే ఏం చేశాడు అంటే, నేను తెలుసుకున్నాను, ఇప్పుడు మీరు అందరూ ఏం చేయాలి? ఈయనే దేవుడు అని తెలుసుకుని అమ్మా ఏం చేయాలి? ఆయన్ని ఆరాధించాలి. ఎప్పుడైతే ఆరాధించారో అమ్మా ఫలితం ఏం జరిగిందో తెలుసా? ఎప్పుడైతే తన తప్పు తెలుసుకున్నాడో తను చేసినటువంటి పాపములన్నిటిని ఒప్పుకుని ఆ విగ్రహాలు, ఆ చెక్క విగ్రహాలు, ఆ బలిపీఠాలు, ఆ ఎత్తైన స్తంభాలు వాటన్నిటిని తీసి బయట పారేసి, నేను మారాను, ఇప్పుడు మీరందరూ మారండి. హిజ్కియా ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో అతని ఆయుష్ పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. ఇక్కడ ఈ కొడుకు తప్పు తెలుసుకుని దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేశాడు. ఇచ్చినటువంటి బహుమానం ఏంటో తెలుసా? ఇప్పుడు వరకు ఉన్నటువంటి రాజులందరిలోనూ ఎక్కువ కాలం, ఎక్కువ సంవత్సరాలు, ఏకంగా యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనష్షేకి ఇచ్చాడు. ఏం నేర్చుకోవచ్చు మనష్షేని బట్టి మనం? అమ్మ, తప్పు ఎవరైనా చేస్తారు. మనము చేయాల్సిన పని ఏంటంటే ఆ తప్పును దేవుడు మనకి పనిష్మెంట్ ఇచ్చేంత వరకు మనము వేచి చూడకూడదు. మనష్షే చేసింది ఏంటంటే దేవుడు శిక్షించేంత వరకు కళ్ళు మూసుకుని ఉన్నాడు. కానీ మనకి ఆ అవకాశం ఉంటుందో ఉండదో తెలియదు. అప్పట్లాగా అమ్మ మంచాల మీద ఉండి హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్లు తీసుకుంటూ చచ్చిపోయే రోజులు ఎప్పుడో. మనిషి తప్పు తెలుసుకోవడానికి కారణం ఏంటంటే సంఖ్యలతో బంధించబట్టి. కానీ ఇప్పుడు మనకు అవకాశం ఉండట్లేదు. నడిచేవాడు నడిచేవాడు ఎగిరిపోతున్నాడు. అమ్మ పడుకున్నవాడు తెల్లారేటప్పటికి లేవట్లేదు. బంగారులాగా ఉన్నాడు అయ్యా, ఎలా చచ్చిపోయాడో తెలియదు. అంటే మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు తప్పు తెలుసుకోవడానికి అవకాశం లేదు. మనం అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు ఏం చేయాలి? నిజ దేవుని తెలుసుకోవాలి. మనష్షేకి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈ రాత్రి దేవుడు నీకు నాకు మనందరికీ అవకాశం ఇచ్చాడు. మేబీ తెలుసో తెలియకో ఏదో తప్పు చేసి ఉండొచ్చు. వాటన్నిటినీ ఈ రాత్రికాల సమయందు మనకు మనము బహుగా తగ్గించుకుని దేవుని యొక్క సన్నిధానంలోకి వస్తే దేవుడు ఏం చేస్తాడు? మన ప్రార్థన ఆలకించి మనల్ని ఏం చేస్తాడు? తన యొక్క కుమారులుగా చేర్చుకుంటాడు. ఆయన యొక్క రాజ్యంలో వాటాదారులుగా, హక్కుదారులుగా చేర్చుకుంటారు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.